యాక్చువల్గా వైసీపీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరగడం భయం, దాని పూర్వాపరాలు కూడా గ్రహించుకోకుండా, అవతల ఆడపిల్ల అన్న సంగతి కూడా ఆలోచన చేయకుండా, ఏదో రకంగా గవర్నమెంట్ మీద బురద జల్లాలి అని ఒకే ఒక కాన్సెప్ట్తో వాళ్ళకి తెలిసి చేస్తున్నారో తెలియకుండా చేస్తున్నారో కానీ, ఆ లేడీ ఎవరైతే ఉన్నారో, ఆ మహిళ ఎవరైతే ఉన్నారో, ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో, ఆ బాలిక ఎవరైతే ఉన్నారో వాళ్ళని వీధిని పెట్టే పరిస్థితులు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, నిన్న శ్రీకాకుళం ఇన్సిడెంట్ జరిగింది. శ్రీకాకుళం ఇన్సిడెంట్లోని ఆ అమ్మాయి ఎవరైతే ఒక డిగ్రీ కాలేజ్ డిగ్రీ చదువుతున్న అమ్మాయి, థర్డ్ ఇయర్ చదువుతున్న అమ్మాయిని స్పృహ తప్పి పడిపోయారు. స్పృహ తప్పి పడిపోయిన తర్వాత ఆ అమ్మాయి కేసు ఫైల్ చేసి అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఎవరైతే వార్డెన్ ఎవరైతే ఆ అమ్మాయికి ఫిట్స్ వచ్చినాయి అని చెప్పారో ఇమీడియట్గా వార్డెన్ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారని ఆవిడని సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత ఏం జరిగింది అన్న దాని మీద ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయిని ఎవరో సమ్వన్ కొట్టారు. ఆ మేము ఆ సీసీ ఫుటేజెస్ కూడా తీసుకొని ఆ అమ్మాయితో ఎవరైతే కాలేజీ లోపలికి వెళ్ళారో ఆ అబ్బాయి వల్ల ఇది జరిగి ఉంటుందని సంగతి తెలుసుకొని ఆ యాంగిల్లో మేము మేము ఎంక్వైరీ చేసుకోవడం మొదలుపెట్టాం మొదలుపెట్టాం ఈ రోజుకి ఆ అబ్బాయిని ఎవరైతే ఆ అమ్మాయిని కొట్టారో ఆ అబ్బాయిని పట్టుకోవడం కూడా జరిగింది. ఆ అబ్బాయిని ఇప్పుడు ఇంట్రాగేట్ చేస్తున్నారు. ఆ అబ్బాయి కొన్ని కొన్ని విషయాలు ఒప్పుకున్నాడు కూడా ఈ రోజుకి. అయితే నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అదేవిధంగా అక్కడికి పరామర్శించుకెళ్ళిన ఎక్స్ డిప్యూటీ సీఎం ధర్మాన గారు కానీ వీళ్ళందరూ కూడా అక్కడ ఏదో సెక్షువల్ అసాల్ట్ జరిగింది, ఆ అమ్మాయి గ్యాంగ్ రేప్ చేశారు ఆ అమ్మాయిని అని రకరకాలుగా మాట్లాడారు. మేము ఎంక్వైరీ చేయించుకున్నాము, హాస్పిటల్ డాక్టర్స్ని పంపించుకొని ఎగ్జామిన్ చేయించుకుంటే ఎటువంటి సెక్షువల్ అసాల్ట్ జరగలేదు, కేవలం అమ్మాయిని కొట్టడం వల్ల అమ్మాయి స్పృహ తప్పి పడిపోయిందని చాలా క్లియర్గా చెప్పారు. నేనేమంటానంటే మీరేమైనా ఎంక్వైరీ చేస్తున్నారా, మీరేమైనా డాక్టర్సా? అసలు రేప్ జరగకుండానే రేప్ జరిగింది అని, గ్యాంగ్ రేప్ జరిగిందని కామాంధులని నోటికొచ్చినట్టు ట్విట్టర్లోని పెట్టేసుకొని ఎందుకు ఇంత రాంగ్ ఇన్ఫర్మేషన్ మీరు స్ప్రెడ్ చేయాల్సిన అవసరమే వచ్చింది? కనీసం హ్యుమానిటీ యాంగిల్ కూడా ఆలోచించుకోలేకపోతున్నారా? ఆ అమ్మాయి మీద ఎటువంటి సెక్షువల్ అసాల్ట్ జరగకుండానే అమ్మాయి మీద సెక్షువల్ అసాల్ట్ జరిగిందని చెప్పి మీరెవరు మీరెవరు అక్కడ కన్ఫర్మ్ చేయడానికి? ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి రేపొద్దున్న, ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? వాళ్ళ తండ్రి కూడా ఈ రోజు కంప్లైంట్ ఇచ్చిన దాని మీద three not seven three twenty four పెట్టుకుని మేము ఎంక్వైరీ చేసుకుంటున్నాం. సో ఈ రకంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు కూడా ఆ రకంగా మాట్లాడట్లేదు. కనీసం వాళ్ళు అనుమానించినా కూడా మేము ఆ యాంగిల్లో కూడా మేము మాట్లాడము. వాళ్ళు అనుమానించినా అనుమానించకపోయినా ఆ యాంగిల్లో మేము చేయాలి కాబట్టి చేస్తున్నాం. ఇది ఒక్క ఇన్సిడెంటే కాదండి, నిన్నగాక మొన్న లాస్ట్ టైం నందిగామలో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక అతన్ని చంపేశారని చెప్పేసి ఒక ఫాల్స్ ఎలిగేషన్ పెట్టారు. అక్కడ నేను పూర్వాపరాలు పరిశీలించుకుంటే అది యాక్సిడెంట్ కేసు. అంటే ఒక యాక్సిడెంట్ కేసును కూడా పట్టుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపేశారని చెప్పి ఒక రాంగ్ ఎలిగేషన్. పుంగనూరు ఇష్యూ మీకు తెలుసు, ఆ అమ్మాయి మీద కూడా ఎటువంటి సెక్షువల్ అసాల్ట్ కూడా జరగలే. అక్కడ కుటుంబ మధ్యలో కలహాల వల్ల అమ్మాయిని చంపడం జరిగింది. ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే ఎటు ఇచ్చి ఎటు ఇచ్చి కొన్ని చూసినా కనీసం అమ్మాయి హ్యుమానిటీ అంటే వీళ్ళ తాలూకా ఆ ట్వీట్కి బలం చేకూర్చడానికో, వీళ్ళు మాట్లాడిన మాటకి బలం రావటానికో, లేకపోతే ప్రభుత్వం మీద బురద చల్లటానికో నువ్వు ఒక ఆడపిల్లని వీధిలోకి తీసుకొస్తున్నారు. ఆ సంగతి ఎందుకు మర్చిపోతున్నారు?
మీరు మాట్లాడితే ఆడపిల్లల పక్షాన్ని పోరాటం చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారే, ఆ యాంగిల్ ఎందుకు ఆలోచించట్లేదు? నిజంగా జరిగింది, ఎస్ మేము ఒప్పుకుంటున్నాం, ఆ నిందితుడు ఎవడైతే ఉన్నాడో వాడిని పట్టుకొని తీసుకొచ్చుకుంటున్నాం, within twenty four hours forty eight hours మేము పట్టుకుంటున్నాం. ఇప్పుడు అనకాపల్లిలోని హాకీ ఎవరైతే కోచ్ ఉన్నాడో ఒక అమ్మాయి మీద ఇలాగే అత్యాచారం జరిగింది, ఇమీడియట్గా మేము అతన్ని క్యాచప్ చేసుకున్నాము, పట్టుకున్నాం, ఈరోజు రిమాండ్లో ఉన్నాడు. సో మేము ఇప్పుడు కూడా క్రైమ్ని ఎంకరేజ్ చేయలే, క్రైమ్ చేసిన వాళ్ళు మేము దాచిపెట్టలే. ఈరోజు మాట్లాడితే సిబిఎన్ సిబిఎన్ గారు ఏం చేస్తున్నారు, సీఎం ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, anitha ఏం చేస్తుంది, లోకేష్ గారు ఏం చేస్తున్నారు అని మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారే. ఒక్కసారి లాస్ట్ ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వెళ్ళండి, మీరు అసలు మీరు చేసిన పనులేంటి? అరగంట అన్న మంత్ అరగంట అన్నవాడేమో మంత్రి పదవిలో ఉంటాడు, గంట అన్నవాడేమో ఇంకో కొత్త మంత్రివర్గంలోకి వస్తాడు, అనుకో నూడ్ వీడియోస్ చేసిన వాడేమో ఎంపీ కిందేమో అక్కడ కూర్చుంటాడు. ఇలాంటి వాళ్ళందరినీ మాట్లాడే వాళ్ళ గురించి కూడా ఒక చర్యలు తీసుకోలేకపోయారు ఆ రోజు కూడా. మీరు ఈరోజు మాట్లాడుతున్నారు మా గురించి. ఈరోజు నిన్న నేను మళ్ళీ ఒక ట్వీట్ చూసా, లాస్ట్ ఇరవై రోజుల్లో నాలుగైదు సంఘటనలు జరిగినాయని చెప్పి ట్వీట్ పెట్టారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. అరే మీ హయాంలోని ఇద్దరు హోం మహిళా మంత్రి హోంమంత్రులు ఉన్నప్పుడే, ఇద్దరు మహిళా హోంమంత్రులు ఉన్నప్పుడే మీ హయాంలో జరిగిన వాటన్నిటి మీద పుస్తకం వేసాం. ఈరోజు మీరు ట్వీట్ పెట్టారు, మేము ఆ రోజు పుస్తకం వేసి మీ దగ్గర తీసుకొచ్చాం. ఆ రోజు ఏం చేశారని అడిగాం మేము. కానీ మీకులాగా అప్పుడు కూడా జ అప్పుడు వెంకటరెడ్డి అన్న వాడిని పట్టుకోలేకుండా చేతులు ఎత్తేస్తున్న మీలాంటి ప్రభుత్వం కాదు మాది. ఈరోజు ఎక్కడ ఏమి జరిగినా, ఏ ఇన్సిడెంట్ జరిగినా క్రైమ్లు కూడా ఇంచుమించు ఒక టెన్ పర్సెంట్ తగ్గిందని చెప్పి మాకు రిపోర్ట్స్ కూడా మేము మేము ఇచ్చుకున్నాం, చూపించుకున్నాం. ఎక్కడ ఏమి జరిగినా policing, visible policing, invisible policing రెండు పనిచేస్తున్నాయి. ఈరోజు ఎవరండి డ్రోన్స్ని పెట్టుకొని ఈరోజు ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నారు? సెక్యూరిటీ పర్పస్లో కూడా డ్రోన్స్ని ఉపయోగించిన గవర్నమెంట్ ఏదైనా ఉందా ఈ రోజు వరకును? మీరు మాట్లాడుతున్నారా ఈరోజు లా అండ్ ఆర్డర్ గురించి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ గురించి? నేను ఒకటేం మాట్లాడతానంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అవనియండి, ఏ డిపార్ట్మెంట్ ఏ పార్టీ వాళ్ళు అవనియండి, మనం రెండు యాంగిల్స్లో ఆలోచించాలి. ఒకటి క్రైమ్ యాంగిల్, అక్కడ నిజంగా జరిగిందా లేదా. రెండు హ్యుమానిటీ యాంగిల్, ఒక ఆడపిల్ల జీవితం. ఈ రెండు కూడా ముడిపడి ఉన్నాయన్న సంగతి మర్చిపోయి మీరు పొలిటికల్గా మీ గురించి మీకు మైలేజ్ రావటానికో లేకపోతే ఏదో బురద జల్లేస్తున్నామన్న ప్రయత్నం గురించో ఒక ఆడపిల్ల జీవితాన్ని బయట పెట్ బయట అనక బజార్ నీడ్చాల్సిన పని లేదు అంటున్నా. ఇలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మాత్రం వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, గ్యారంటీగా తీసుకుంటాం. మీరు అనుకోవచ్చు నా దగ్గర రికార్డు మొత్తం ఉంది, ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్వీట్ నుంచి కానీ ఫేస్బుక్ నుంచి కానీ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ప్రతి దాని మీద కూడా నేను లీగల్గా వెళ్తా. అట్ the same time ఎవరైతే డిపార్ట్ ప్రెస్ వాళ్ళు కూడా నేను ఈరోజు చెప్తున్నది ఏంటంటే, దయచేసి మీకు చేతులెత్తి దండం పెట్టి అడుగు చెప్తున్నా, అందులో నిజ నిజాలు మీరు కూడా తెలుసుకోండి. ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు నిజమా కాదా అన్నది తెలుసుకొని మీరు కూడా బయట ప్రపంచానికి తెలియజెప్తే అదొక దానికి ఒక అర్థం ఉంటుంది. కానీ ఒక ఆడపిల్ల గురించి మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా, మనం కూడా మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, మాట్లాడితే నేను నేను చూసే దిశ చట్టం అరే దిశ చట్టం గురించి మాట్లాడేటప్పుడు మీరు చదువుకున్నారు కొంతమంది, ఇప్పుడు ఎవరైతే దిశ చట్టం గురించి మాట్లాడుతున్నారో ఆవిడ చదువుకున్న ఆవిడ. నేనేమంటానంటే అసలు చట్టమే లేని దాన్ని దిశ చట్టం మీరు పక్కన పెట్టేశారని ఎందుకు మాట్లాడగలుగుతున్నారు? అరే నాకు అర్థం కాదు, దిశ యాప్ ఉంటే కనుక ఈరోజు ఇన్ని జరిగేవి కాదు అని మాట్లాడుతున్నారే. మహిళా యాప్ ఆల్రెడీ ఉంది, దిశ యాప్ ఆ రోజు మీరు పెట్టారు, మరి ఆ రోజు పెట్టినా కూడా అన్ని నేరాలు ఎందుకు జరిగినాయి? బుక్ బుక్ ప్రింట్ చేశారని నేరాలు ఎందుకు జరిగినాయి ఆ రోజు? ఎస్, ఇవన్నీ పక్కన పెట్టండి. ఈరోజు మీరైనా మేమైనా సమాజ శ్రేయస్సు గురించి, ఆడపిల్ల శ్రేయస్సు గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.